ఎస్ అవుతుంది, ఎస్ సక్సెస్ వస్తుంది, ఎస్ మంచే జరుగుతుంది. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనకు రెండు భిన్నమైనటువంటి వైరుధ్యాలు కనిపిస్తాయి, ప్లస్ మైనస్, పాజిటివ్ నెగిటివ్, అదేవిధంగా సక్సెస్ ఫెయిల్యూర్. మీ మెదడులో నెగిటివ్ థింకింగ్ ఉంటే మీకు నెగిటివ్ రిజల్టే వస్తుంది. ప్రాచీన కాలం నుంచి కూడా చాలామంది పెద్దలు చెప్తుంటారు, మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుందా అని. మనం చెప్తున్నటువంటి విషయం కాదు, కొన్ని తరాలుగా చాలా రోజుల నుంచి వస్తున్నటువంటి విషయం. సో అందుకనే మనిషి ఎప్పుడు కూడా బీ పాజిటివ్గానే ఉండాలి. ఎంత బీ పాజిటివ్గా అంటే తెలుసా, మీ బ్లడ్ కూడా ఏ పాజిటివో, ఏబి పాజిటివో, ఓ పాజిటివ్ ఉంటే అది కూడా బి పాజిటివ్గా మారేంత పాజిటివ్ ఉండాలి. పోనీ అండి, బి పాజిటివ్గా ఆలోచించడం వల్ల నష్టమైతే జరగదు. మీరు పాజిటివ్గా ఉండడం వల్ల హ్యాపీగా లైఫ్ని రన్ చేయడానికి అవకాశం ఉంటుంది.
మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.